శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో 8వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నాం ఒక్కసారి చెప్పుకున్నాం. ఒక ఆత్మశబ్దం జీవుని విషయంలో ఉందని చెప్పినా కూడా ఇతర కారణాల చేత జీవుడనే శంక నుంచి తప్పించారు. ఎందుకంటే ఒక ఉపాధి చేత ఒక అతడు ఆరాగ్ర మాత్రం ప్రమాణం కలవాడు అయినా జీవుని యొక్క పునరీకం చేత చుట్టబడటం వల్ల ఆ దహరాత్వాన్ని విస్తరించడం అనేది శక్యం కాదు కదా. ఒక జీవునికి బ్రహ్మతో ఉన్న భేదం చెప్పాలని ఉద్దేశంతో ఒక బ్రహ్మతో అభిన్నుడు అవటం చేత జీవునికి సర్వం వ్యాపించే గుణం లేదు కాబట్టి బ్రహ్మకే ఆ సర్వం వ్యాపించే గుణం ఉంది మొదలైన చెప్పటం కాబట్టి యుక్తం అవుతుంది. ఇక్కడ బ్రహ్మపురం అంటే కూడా జీవునితో పురానికి సంబంధం చెప్పడం వల్ల ఒక రాజు వలె ఒక పురస్వామిలో జీవుడు పురంలో, జీవుడనే పురంలో ఒక ప్రదేశంలో ఉన్నాడని చెప్పవచ్చు కానీ చెప్తున్నాం. కానీ బ్రహ్మ శబ్దానికి ముఖ్యమైన అర్థం బ్రహ్మనే. ఈ శరీరం పరబ్రహ్మ యొక్క శరీరం అవటం చేతనే బ్రహ్మపురం అని చెప్పబడుతుంది. శరీరం అనేది ఒక బ్రహ్మ సాక్షాత్కారానికి తగిన స్థానం అవటం చేత, బ్రహ్మని సాక్షాత్కారం చేసుకోవడం ఒక స్థానం అవటం చేత బ్రహ్మకు కూడా ఈ శరీరంతో సంబంధం ఉంది. ఈ పురుషుడు పరమాత్మ ఆ సకల దేహాల్లోనూ ఉండే పురుషుడు, ఒక మనుషుల్లోనే కాదు సకల దేహాల్లోనూ ఉండే పురుషుడు. ఈ విషయం చేత ఇక్కడ జీవపురమే అయినా కూడా ఈ శరీరంలో బ్రహ్మ ఉన్నట్లుగా చెప్పబడుతుంది. కానీ అలాగే శాలగ్రామంలో కూడా విష్ణువు ఉన్నాడని ఏ విధంగా చెప్పుకుంటున్నామో, ఇలా కర్మల ఫలం ఒక కర్మలు ఫలం అనేది అనిత్యం అని చెప్పి కూడా వైరాగ్యం లభించిన తర్వాత ఎవరైతే జీవన దశలో ఒక ఆత్మను ఒక దహరాకాశంలో ఒక సత్య కామాది గుణాలు తెలుసుకుని, సత్యము అన్ని గుణాలన్నీ తెలుసుకుని పరలోకానికి పెడతాడో వాళ్ళకి ఇంకా లోకాలన్నింటిలోనూ తిరిగే స్వేచ్ఛ సంచారం లభిస్తుంది. ఇట్లా ప్రకృతికి సంబంధించిన దహరాకాశం యొక్క విజ్ఞానం అనంతమైన విజ్ఞానం వల్ల అనంతమైన ఫలం ఉందని చెప్తూ కూడా ఈ దహరం అనేది ఆత్మయే అని, అని చెప్తున్నారు, సూచిస్తున్నారు. ఇక్కడ దహరాకాశం అనేది మరొక దానికి ఉన్నదానికి విశేషంగా ఒక గుర్తుగా చెప్పబడింది. అందుచేత దహరాకాశం అనేది విజ్ఞానం చేత ఇలా చెప్పిన దాని విషయంలో చెప్తున్నాం, విజ్ఞానం ద్వారా తెలుసుకుంటామని. ఆకాశం అనేది ఒక అన్వేషణగా చెప్పబడకపోతే అలా ఆకాశ స్వరూపాన్ని చూపడానికి ఏమి ప్రయోజనం లేకుండా పోతుంది. కాబట్టి అంతటా వ్యాపించి ఉన్న ఆకాశ స్వరూపాన్ని అలా వ్యాపించి ఉంటది అన్నట్టుగా చెప్పి అలా చెప్పారని చెప్పారు ఇప్పుడు నిన్నటి భాగంలో. ఇప్పుడు నన్వితి ప్రశ్న, ఇది కూడా ఆకాశ స్వరూపం కూడా లోపల వస్తువు ఉన్నదని చెప్పటానికే చూపబడుతున్నది కదా, ఎందువలనగా తం చేద్ విజిజ్ఞాసితవ్యం అని ఆక్షేపించి ఆ ఆక్షేపాన్ని పరిహరించేటప్పుడు ఆకాశంతో ఔషమ్యం చెప్పటం మొదలైన క్రమాన్ని అనుసరించి ద్వావా పృథివ్యాధులు దాని లోపల ఇమిడి ఉన్నాయని చెప్పబడింది. అనగా ఆకాశ స్వరూపాన్ని చెప్పటం ఆకాశాన్ని ధ్యానించాలని చెప్పటం కోసం కాదు, ఆకాశంలో ఉన్న వస్తువులను గురించి చెప్పటం కోసం. అందుచేత ఆ ధారాకాశంలో ఉన్నట్లు చెప్పబడిన వస్తువులే ధ్యేయాలు కాని ఆకాశం కాదని పూర్వపక్ష అభిప్రాయం. సమాధానం: అది ఇట్లు కాదు. ఇలా చెప్పిన పక్షంలో ధారాకాశంలో సమాహితమైన ధ్యావా పృథివ్యాధికం అన్వేష్టవ్యమని చెప్పినట్లవుతుంది. అలా చెబితే వాక్యశేషం కుదరదు. అస్మిన్ అపహత పాప్మా అని ప్రకృతము ధ్యావా పృథివ్యాధుల సమాధానానికి ఉండటానికి ఆధారము అయిన ఆకాశాన్ని ఆకర్షించి ముందుకు తీసుకుని వెళ్ళి అధ కామాన్ అని సముచ్చయార్థకమైన చా శబ్దం చేత కామాధారమైన ఆత్మను ఆశ్రయించి ఉన్న కామాలు కూడా జ్ఞేయములని వాక్యశేషం రూపు చూపుతున్నది. ఇది అది కూడా అని చెప్పడం సముచ్చయం. అందువల్ల వాక్యోపక్రమంలో కూడా హృదయ పుండరీకం ఆధారంగా గల ధారాకాశమే తన లోపల ఇమిడి ఉన్న ధ్యావా పృథివ్యాధులతోనూ సత్యమైన కామాలతోనూ సహా తెలియదగినది అని చెప్పినట్లు తెలుస్తున్నది. అది చెప్పిన హేతువుల వల్ల పరమేశ్వరుడే అని చెప్తున్నారు. ఇక్కడ దీనికి వివరంగా ఒక్కసారి చెప్పుకుందాం. ఇక్కడ ప్రశ్న వేశారు. ఆకాశం స్వరూపం కూడా లోపల వస్తువు ఉందని చెప్పడానికి చూపబడుతుంది కదా, ఎందువల్ల అని అలా ఆక్షేపించి ఆ ఆక్షేపాన్ని పరిహరించేటప్పుడు ఆకాశంతో సంబంధం చెప్పటం మొదలైన క్రమాన్ని అనుసరించి మొత్తం అంతా వ్యాపించి ఉన్న దాని లోపల ఇముడి ఉన్నాయని చెప్పబడింది కదా. అనగా ఆకాశ స్వరూపాన్ని చెప్పటం ఆకాశాన్ని ధ్యానించాలని చెప్పడం కోసం కాదు కదా, కాదు, ఆకాశంలో ఉన్న వస్తువులను గురించి చెప్పడం కోసం. అందుచేత ఆ ధారాకాశంలో ఉన్నట్లు చెప్పబడిన వస్తువులే ధ్యేయాలు కానీ ఆకాశం కాదు అని ఒక పూర్వపక్ష అభిప్రాయం చెప్పింది. అభిప్రాయం చెప్పి ఒక ప్రశ్నలా అడిగింది. దానికి సమాధానంగా అది అట్లు కాదు, అలా చెప్పిన పక్షంలో దహరాకాశంలో ఒక పృథివ్యాధులంతా కూడా ఒక అన్వేషంగా చెప్పినట్లయింది కదా. అలా చెప్తే వాక్యంలో శేషం కుదరదు కదా. ఇక్కడ ప్రకృతము ధ్యాన పృథివ్యాధులు అన్నీ కూడా ఉండటానికి ఆధారమైన ఆకాశాన్ని ఆకర్షించి ఒక ఆకర్షణ ముందుకు వెళ్ళి ఒక చా శబ్దం చేత ఒక కామాధారమైన ఆత్మను ఆశ్రయించి ఉన్న కామాలన్నీ కూడా జ్ఞేయములని వాక్యశాస్త్రం వాక్యంలో ఒక శేషంగా చూపుతున్నాం కదా. ఇది అది కూడా అని చెప్పటం ఒక సముచ్చయం, అది ఇది అని చెప్పాలని అదే కరెక్ట్ అని. ఎందువల్లంటే ఒక వాక్యంలో ఒక క్రమంలో హృదయ పుండరీకం ఆధారంగా కల ధారాకాశం తన లోపల ఇమిడి ఉండి ధ్యానం పృథివ్యాధులు అంతా కూడా ఒక సత్యమైన కామాలతోనూ సహా సత్యంగా ఉన్న వాళ్ళతో సత్యమైన కోరికతో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియదగినదని చెప్పినట్లు తెలుస్తుంది కదా. అందువల్ల అది చెప్పిన హేతు వల్ల పరమేశ్వరుడే అదని చెప్తున్నట్టు అర్థమైంది. ఒక సత్యాన్ని తెలుసుకుని అన్నిటిని తెలుసుకున్న వాడికే తెలియబడుతుందని చెప్పారు కాబట్టి అది ఒక అలా చెప్పిన ఒక హేతు వల్ల అదంతా పరమేశ్వరుడే అని చెప్పినట్లయిందని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకా ఉంది, చెప్పుకుందాం రేపు.